అనుబంధం కర్నూలు జిల్లా దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదానికి సంబంధించి దాని మూలాలన్నీ వెతికి తీస్తే ఇది ఒక్క మాటలో చెప్పాలంటే ఇది సర్కారీ హత్య ఈ ప్రభుత్వం చేసినటువంటి హత్య అన్ని పత్రికలు రాశాయి ఈరోజు ఏమని రాశాయి రెండున్నర రెండు ఇరవై నుంచి రెండు నలభై మధ్యలో యాక్సిడెంట్ జరిగింది ఆ బస్సు ప్రమాదం జరిగినప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఏ పరిస్థితుల్లో బస్సు ప్రమాదం జరిగింది విచారించారు ఒక యువకుడు తాగి బైక్ నడుపుతూ తూలిపోయి పడిపోయి డివైడర్ని గుద్దుకొని చనిపోతే చనిపోయినటువంటి దాని మీద ఆ బస్సు డ్రైవర్ దాన్ని స్పీడ్గా బస్సు ఆ బస్సు కింద ఇది మంటలు రాగడంతో ఆ రాపిడికి పాపం ఇరవై మంది దాదాపుగా సజీవ దహనం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది దాంట్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉదయగిరివాసులు వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా మృతుల కుటుంబాలకు అందరూ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం వాళ్ళకి పాపం ఆ కుటుంబాలకు తీరినటువంటి లోటు అయితే ఈ ప్రమాదం వెనక కారణాలు విశ్లేషిస్తే కళ్ళు బైర్లు గమేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు దీనికి బాధ్యత తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది బస్ యాజమాన్యాలు బాధ్యత తీసుకున్నా ఇంకొకరు తీసుకున్నా రాష్ట్ర ప్రభుత్వం అది ప్రధానమైనటువంటి బాధ్యతగా కనిపిస్తుంది కారణం ఏమిటి అంటే ఆ సమయంలో ఆ యువకుడు అందుబాటులో ఉన్నటువంటి బెల్ట్ షాప్లో మద్యం సేవించి వెళ్ళడమే అంటే పగలు లేదు రాత్రి లేదు వారం లేదు వద్యం లేదు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ మీరు పెట్టినటువంటి ఈ బెల్ట్ షాపులు ఏదైతే ఉన్నాయో ఆ బెల్ట్ షాపు ఈరోజు అంతమంది ప్రాణాలు తీసేసింది అంతమంది కుటుంబాలను గోడుకోవడం అనిపించింది కనీసం మా ప్రభుత్వం దాని గురించి అయినా పట్టించుకునేటువంటి పరిస్థితి ఉందా ఎన్నిసార్లు చెప్పినా సరే మాది ఈరోజు ఆ బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి లక్షకు పైగా బెల్ట్ షాపులు నడుస్తున్నారు నడిపేవాళ్ళు ఎవరు అందరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మేము మొదటి నుంచి ఏం చెప్తున్నాం నకిలీ మద్యం బయటపడినప్పటి నుంచి మీరు బెల్ట్ షాపుల మీద ఎందుకు రైడ్ చేయడం లేదు బెల్ట్ షాపులు ఎందుకు రద్దు చేయడం లేదు ఈ బెల్ట్ షాపులోనే నకిలీ మద్యం అమ్ముతున్నాయి దీనివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి ఆడవాళ్ళు బయటకు రావాలంటే పాపం ఇబ్బందులు కురేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మీరు ఎందుకు దాని గురించి పట్టించుకోలేదు అంటే ఒక్కరోజు కూడా దాని గురించి పట్టించుకున్నటువంటి పాపం పోలేదు కాబట్టి ఈరోజు దానివల్ల ఈ బెల్ట్ షాపులో కల్తీలు లెక్కలు అమ్మడం ఎప్పుడంటే అప్పుడు అమ్మడం ఎవరంటే వాళ్ళు ఏ సమయంలో అంటే ఆ సమయంలో తాగడం తూలిపడడం దానివల్ల ప్రమాదాలు జరగడం ఈరోజు ఆ కుటుంబాలు ఈరోజు ఆ విధంగా కావడానికి కారణం బెల్ట్ షాపు అంటే ఈరోజు పాపం ప్రజలందరూ కూడా ఎంత ఆవేదనకు లోనవుతున్నారు అవుతున్నారు ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఒక పరిపాలన అంటే ఏ విధంగా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నియమితమైనటువంటి నిర్దేశమైనటువంటి సమయాల్లో ఈ జరిగాయి అమ్మకాలు జరిగాయి మద్యం అమ్మకాలు వెచ్చలు విడిగా ఎక్కడ పడితే అక్కడ రేయిం జరగలేదు ఆ రేయింబులు జరగలేదు కాబట్టి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం గురించి కానీ ప్రమాదాల గురించి కానీ ఇంత పెద్ద ఎత్తున జరిగినటువంటి సందర్భాలు లేవు ఈరోజు లాండ్ ఆర్డర్ అనేటువంటిది గాలికి వదిలేశారు ఈరోజు ప్రమాదాలు సంభవిస్తున్నాయి వీటికి మూల కారణం ఇది అని చెప్పి చెప్పి ఈ ప్రభుత్వం దీని మీద బాధ్యత తీసుకోకుండా ప్రకారంగా వ్యవహరించి ఒక పక్క ప్రభుత్వ ఆదాయానికి గండి ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం మధ్యలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పంచుకుంటున్నారు ప్రజల ప్రాణాలు మాత్రం గాలిలో కలిసిపోతున్నాయి కాబట్టి దీన్ని ఖచ్చితంగా నేరాలు పెంచి పోషించడానికి ఈ మద్యం మాఫియా కారణం ఈరోజు జరిగినటువంటి నెల్లూరు జిల్లాలో పాపం కొంతమంది కోల్పోయారు రాష్ట్ర వ్యాప్తంగా చనిపోయారు పాపం ఆ అందరూ కూడా గోడుగోడుమనడానికి ఈరోజు మీరు తీసుకొస్తున్నటువంటిది అందుకనే నకిలీ మద్యం విషయంలో మీ పాత్ర ఉంది కాబట్టి ప్రభావం ఉంది కాబట్టే ఈరోజు మీరు దాన్ని ఏదో ఒక విధంగా ఆ ప్రభావం మీ పార్టీ మీద మీ మనుషుల మీద పడకుండా దాన్ని బురద రాజకీయాలు పూనుకుంటూ ఎవరికో ఒకరితో దాన్ని ఆపాదించడానికి ప్రయత్నం చేయడం కాకుండా ఎప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఏదైతే ఇంతమంది మరణాలకు కారణమయ్యాయో ఇంతమంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయో దానికి మూల కారణం ఏందనేటువంటిది తెలుసుకున్న తర్వాత అయినా ఈ బెల్ట్ షాపులు నిర్మూలించడంలో కానీ బెల్ట్ షాపులు నిరోధించడంలో కానీ కల్తీ మధ్య విషయంలో కానీ ఖచ్చితంగా వ్యవహరించాలి అని చెప్పి కోరుకుంటున్నాం వ్యవహరించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరొకసారి బస్సు ప్రమాద బాధితులకి హృదయపూర్వకమైనటువంటి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ లేని లోటు తట్టుకుని ముందుకు వెళ్ళేటువంటి ధైర్యాన్ని భగవంతుడు ఆ కుటుంబాలకి ప్రసాదించాలని ప్రభుత్వమే బాధ్యత వహించి ఈరోజు ఆ కుటుంబాలని ఆదుకునేటువంటి విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి చెప్పి కోరుకుంటూ ప్రభుత్వం ఇప్పటికైనా దీని ఒక గుణపాఠంగా స్వీకరించి భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా బెల్ట్ షాపుల్లో కానీ నకిలీ మద్యం విషయంలో కానీ ఖచ్చితంగా వ్యవహరించాలని చెప్పి చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తుంది